మురళీమోహన్ యాభై సంవత్సరాల పాటు సినిమా పరిశ్రమలో ఉంటూ, ఆ పరిశ్రమను అంటగట్టుకుంటూ, ఆ పరిశ్రమను విడవకుండా ఆ బంధం కొనసాగుతూ ఈ రోజున ఆయన యొక్క యాభై సంవత్సరాల దీనికి సన్మానం చేసి జరిగింది హైదరాబాద్ శిల్పారామంలో. ఇతని దగ్గర ఉన్న విశిష్టత ఏంటి అంటే ఇతనికి ఉన్న దైవభక్తి. ప్రతి సంవత్సరం కూడా ఆయన అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు తెలుసా అండి? ముప్పై ఆరు సంవత్సరాలు కంటిన్యూస్గా. అదేవిధంగా పదకొండు వందల మందికి ఇంజనీరింగ్ కానీ లేకుంటే మెడిసిన్లో కానీ చదువు చెప్పించిన ఘనత ఇతనికే ఉంది. అలాగని చెప్పి పెద్ద పబ్లిసిటీ చేసుకోవాలా? పబ్లిసిటీ చేసుకోకుండా చక్కగా చాప కింద నీరులాగా సహాయాలు అందించి వారి యొక్క జీవితాలు మార్చాడు. మరి ఇలాంటి వారిని వారు ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుని కోరుకుందాం.